మహాభారతం మహాభారతం మహాభారతం.
ముందు భాగంలో మనం భవిష్యత్తులో జరగబోయే మహాసంగ్రామం గూర్చి వివరించడం, వ్యాసుడు ధర్మరాజుని హెచ్చరించడం, విదురుడు ఇంద్రప్రస్థానికి వెళ్లి పాండవులను జూదానికి ఆహ్వానించడం, హస్తినాపురంలో శకుని ధర్మరాజు జూదం ఆడడం, ఆ ఆటలో ధర్మరాజు తన సమస్త సంపదను, తమ్ముళ్లను, భార్యను ఒడ్డి ఓడిపోవడం వంటి విషయాల గూర్చి తెలుసుకున్నాం. సభంతా నిశ్శబ్దం అలముకుంది. అక్కడ ఉన్న ప్రతి ఒక్కరి కంటి నుంచి కన్నీరు కారింది. అదంతా చూస్తున్న భీష్మ ద్రోణులకు నోట మాట రావడం లేదు. దుశ్శాసన, కర్ణ, సైంధవులు ఒకరి ముఖం ఒకరు చూసుకుని నవ్వుకుంటున్నారు. దుర్యోధనుడు అనుకున్నట్టుగానే పాండవులు వారి సమస్త సంపదను కోల్పోయి అతడి పాదాల వద్ద పడి ఉన్నారు. అయినా దుర్యోధనుడి పగ చల్లారలేదు. బ్రతికి ఉండగానే పాండవులకు నరకం చూపించాలని అనుకున్నాడు. విజయ గర్వంతో గట్టిగా నవ్వుతూ పక్కనే ఉన్న విదురుడి వైపు చూసి, విదురా, నా మందిరంలో బూజు ఎక్కువగా పేరుకుపోయింది, దానిని శుభ్రం చేయాలి. నువ్వు త్వరగా వెళ్ళి ఆ దాసి ద్రౌపదిని తీసుకునిరా అని అన్నాడు. దానికి విదురుడు, ఛీ మూర్ఖుడా, నన్ను ఇలాంటి నీచపు పనికి నియమిస్తావా? ద్రౌపది ఈ సమస్త భూమండలానికి పట్టమహిషి, ఆ సాధ్విని అవమానిస్తారా? నాశనమైపోతారు అని అన్నాడు కోపంగా. దానితో దుర్యోధనుడు పక్కనే ఉన్న ఒక సైనికుడి వైపు చూస్తూ, ప్రాతిగామి, నువ్వు వెళ్ళి ఆ ద్రౌపదిని సభకు తీసుకొనిరా అని ఆజ్ఞాపించాడు. వెంటనే ప్రాతిగామి ద్రౌపది వద్దకు వెళ్లి, అమ్మా, ధర్మరాజు శకునితో ఆడిన జోదంలో సమస్త రాజ్యాన్ని, తమ్ముళ్లను, తనని, నిన్ను ఒడ్డి ఓడిపోయాడు. దుర్యోధన రాకుమారుడు మిమ్మల్ని సభకు తీసుకుని రమ్మని నన్ను పంపాడు, పదండి వెళ్దాం అని అన్నాడు. అది విన్న ద్రౌపది నిర్ఘాంతపోయింది. ఏం మాట్లాడుతున్నావు సైనికా నువ్వు? అసలు చరిత్రలో ఇప్పటి వరకు తోడబుట్టిన తమ్ముళ్లను, కట్టుకున్న భార్యను పందెంలో పెట్టినవారు ఎవరైనా ఉన్నారా? ధర్మరాజు ఇలా చేశాడా అంటూ వాపోయింది. అంతలోనే తేరుకొని, సరే, నేను ఏకవస్త్రాను, సభలోకి రాలేను, అయినా తను కూడా ఓడిపోయాడు అంటున్నావు. నువ్వు వెళ్ళి ముందుగా తాను ఓడి నన్ను ఓడాడా, లేక నన్ను ఓడి తాను ఓడాడా అన్నది తెలుసుకొనిరా అని పలికింది. ఈ మాట వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటంటే, ధర్మరాజు ముందుగా తనను ఓడి ద్రౌపదిని ఓడితే అతడు ఇంతకు ముందే వేరొకరికి బానిస అయ్యాడు కాబట్టి అతడికి ద్రౌపదిని పందెంలో ఒడ్డే అధికారం ఉండదు. అందువల్ల ఆ పందెం చెల్లదు.
ఒకవేళ ముందుగా ద్రౌపదిని ఓడిపోయి తరువాత తనను ఓడి ఉంటే అప్పుడు కూడా ఆ పందెం చెల్లదు. ఎందుకంటే ద్రౌపది పాండవుల ఐదుగురికి భార్య. అయితే పాండవులు అప్పటికే దుర్యోధనుడికి దాసులయ్యారు. అందువల్ల ధర్మరాజొక్కడికే ఆమెను పందెంలో పెట్టే హక్కు లేదు. కాబట్టి ఎలా అయినా ఈ పందెం అధర్మమే. అయితే ఆ సైనికుడు తిరిగి సభకు చేరుకుని దుర్యోధనుడి వైపు చూస్తూ, ప్రభు, జరిగిన విషయం రాకుమారికి చెప్పగా ధర్మరాజు తనను ఓడి ఆమెను ఓడాడా లేక ఆమెను ఓడి తనను ఓడాడా అన్న విషయం తెలుసుకుని రమ్మన్నారు అని అన్నాడు. దానికి దుర్యోధనుడు, ఈ ప్రశ్నేదో ఆమెనే ఇక్కడికి వచ్చి అడగమను, అప్పుడు చెప్తాను అని చెప్పాడు. ప్రాతిగామి మళ్లీ ద్రౌపది దగ్గరకు వెళ్లి, అమ్మా, మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం కావాలంటే మిమ్మల్నే అక్కడికి వచ్చి అడగమన్నారు అని చెప్పాడు. వేరే దారి లేక ద్రౌపది ఏకవస్త్రంతో సభలోకి అడుగుపెట్టింది. అది గమనించిన పాండవులు దీనంగా కన్నీరు కారుస్తూ మమ్మల్ని క్షమించు అన్నట్టుగా ద్రౌపది వంక చూశారు. దుర్యోధనుడి ముందు బానిసలుగా నేల మీద పడి ఉన్న తన భర్తలను చూసి ద్రౌపది దుఃఖించింది. ఎరకోసం ఎదురుచూస్తున్న రాబందుల్లా అక్కడ వేచి చూస్తున్న కౌరవులను చూసిన ద్రౌపది మహారాజుగా తనకు రక్షణ కల్పిస్తాడని భావించి ధృతరాష్ట్రుడి పక్కకు వెళ్లి నిలబడింది. అది చూసిన దుర్యోధనుడు దుశ్శాసనుడి వైపు చూస్తూ, దుశ్శాసన, నువ్వు వెళ్లి ఆ ద్రౌపదిని ఇక్కడకు తీసుకొనిరా అని ఆదేశించాడు. అయితే గుడ్డివాడు కదా ధృతరాష్ట్రుడు, ఆమె కష్టాన్ని చూడలేకపోయాడు. పుత్రుడిపై ఉన్న అంతులేని మమకారం అతన్ని నిజంగా గుడ్డివాణ్ణి చేసింది. దానితో ద్రౌపది పక్కన ఉన్న గాంధారి వెనుకకు వెళ్లి దాక్కుంది. అది చూసిన దుశ్శాసనుడు, నువ్వు ఎక్కడికి వెళ్ళలేవు, నిన్ను శకుని జోదంలో గెలిచాడు, నువ్వు ఇప్పుడు దుర్యోధనుడి సొత్తు, ఇక నిన్ను ఎవ్వరూ రక్షించలేరు అంటూ ఆమె దగ్గరకు వెళ్ళాడు. అప్పుడు ద్రౌపది, అయ్యా, నేను స్త్రీని, పైగా ఏకవస్త్రంతో ఉన్నాను, నన్ను ముట్టుకోవద్దు, నేను అందరి ముందుకి రాలేను అని అంది. దానికి దుశ్శాసనుడు <laughs> అంటూ పెద్దగా నవ్వి, నువ్వు ఏకవస్త్రంతో ఉన్నా లేక అసలు నీ వంటిపై వస్త్రాలు లేకున్నా నువ్వు రాక తప్పదు అంటూ ఆమె జుట్టు పట్టుకుని ఈడ్చుకుంటూ తీసుకువెళ్లి సభ మధ్యలో పడేశాడు. అప్పుడు ద్రౌపది సభలోని పెద్దలందరి వైపు చూస్తూ, అయ్యా, ఈ దుశ్శాసనుడు నన్ను ఈ సభకు ఈడ్చుకుని వచ్చాడు. మీరంతా చూస్తూ ఉండగానే ఇతను నన్ను అవమానించాడు. అసలు ఇంతకీ ధర్మరాజు తన్నోడి నన్నోడేనా, నన్నోడి తన్నోడేనా? ఈ ప్రశ్నకు సమాధానం చెప్పండి, మీరే నాకు న్యాయం చెయ్యాలి అంటూ రోదించింది. ఇదంతా చూస్తున్న భీముడు దుఃఖం ఆపుకోలేక, ఓ ధర్మరాజా, ఈ రాజ్యము నీ తమ్ముళ్ళమైన మేము నీ వంశానికి చెందిన వారము కాబట్టి మమ్మల్ని జోదంలో పణంగా పెట్టావు. కాని ద్రుపద రాజపుత్రిక అయిన ద్రౌపదిని జోదంలో ఎలా ఒడ్డావు? దానివల్లే కదా ద్రౌపది ఇంత అవమానానికి గురయింది. జరుగుతున్నది అధర్మద్యూతమని తెలిసి కూడా నువ్వు ఆడావు. నీ చేతులను మంటల్లో కాల్చాలి అంటూ పలికి బిగ్గరగా రోదించాడు. ఇంతలో దుర్యోధనుడి తమ్ముడు కౌరవులలో ఒక్కడైన వికర్ణుడు తన సింహాసనం మీది నుండి పైకి లేచి నిలబడి సభలో ఉన్న వారందరి వైపు చూస్తూ, ఈ సభలో ఉన్న కురువృద్ధులు, గురువులు, పెద్దలు అందరూ మౌనంగా ఉన్నారు. కనీసం మిగిలిన ధర్మజ్ఞులైనా ఆలోచించండి, ఇక్కడ జరుగుతున్నది ధర్మమా అని అడిగాడు. కాని ఎవ్వరూ నోరు మెదపలేదు. దానితో వికర్ణుడు, సరే నేనే ధర్మం చెప్తాను. జోదం, వేట, మద్యపానం, అతిగా తినడం, ఈ నాలుగు దుర్వ్యసనాలు. వీటిలో చిక్కిన మనిషి ధర్మం తప్పి ప్రవర్తిస్తాడు. ఆ విధంగా ఈ అధర్మ జూదంలో ధర్మరాజు పాండవులైదుగురికి చెందిన ద్రౌపదిని పందెంలో పెట్టి ఓడాడు. కాబట్టి ఇది అధర్మం. పైగా ఒక ఏకవస్త్రను సభలోకి తీసుకురావడం అన్యాయం అని చెప్పాడు. అది విని పక్కనే ఉన్న కర్ణుడు గట్టిగా <laughs> అంటూ నవ్వి, వికర్ణ, ఇక్కడ ఇంతమంది పెద్దలు మౌనంగా కూర్చుంటే పిల్లవాడివి నువ్వు ఎందుకు ఈ అనవసరపు ధర్మవాదన ప్రసంగిస్తున్నావు? దుర్యోధనుడు ద్రౌపదిని జూదంలో గెలుచుకున్నాడు. ఆమె అతడి సొంతమయ్యింది. అయినా ఈమె ఐదుగురు పురుషులను వివాహం చేసుకుంది. ఈమెను వేశ్య అంటారు. ఇలాంటి దానిని ఏకవస్త్రంతో కాదు, అసలు వస్త్రాలు ఓడదీసి తీసుకువచ్చినా తప్పులేదు అని అన్నాడు. అది విన్న దుర్యోధనుడు గట్టిగా నవ్వి, దుశ్శాసన, ఆ రోజు మయసభలో నన్ను చూసి వెకిలి నవ్వులు నవ్విన ఈ పొగరుబోతు వస్త్రాలను ఓడదీయి అని అన్నాడు. దుర్యోధనుడు చెప్పగానే ఇక దుశ్శాసనుడు ఏమాత్రం ఆలోచించకుండా ద్రౌపది చీర పట్టుకుని లాగాడు. అప్పుడు ద్రౌపది తన కనురెప్పలు మూసి, వాసుదేవా, ఇక నీవే నీ చెల్లెల్ని రక్షించాలి అనుకుని తన మనసులో కృష్ణ కృష్ణ అంటూ శ్రీకృష్ణుడిని ప్రార్థించింది. అయితే దుశ్శాసనుడు ద్రౌపది కట్టుకున్న చీరను లాగుతున్నాడు, లాగుతున్నాడు, లాగుతూనే ఉన్నాడు. ఆ చీర నుంచి కొన్ని వందల చీరలు వస్తూనే ఉన్నాయి. కాని ఆ చీర మటుకు పూర్తిగా ఊడి రావడం లేదు. చివరకు దుశ్శాసనుడు ఆ చీర లాగలేక అలసటతో కింద పడిపోయాడు. అది చూసిన ఆ సభలోని వారంతా ఇది ఖచ్చితంగా ఆ శ్రీకృష్ణ భగవానుని లీలలలో భాగమేనని భావించారు. అయితే ఇదంతా చూసిన భీముడు కోపంతో ఊగిపోయాడు. సభలోని వారందరి వైపు చూసి కురువృద్ధులు, బంధువులు అనేక మంది చూస్తుండగా ఈ ప్రకారం ద్రౌపదిని అవమానపరిచిన ఈ దుశ్శాసనుడిని దుర్యోధనుడు చూస్తుండగానే యుద్ధంలో అత్యంత ఘోరంగా చంపి అతడు గుండెను చీల్చి ఏ మాత్రం బాధపడకుండా ఆ రక్తాన్ని తాగుతాను అని భీకర ప్రతిజ్ఞ చేశాడు. అది విని సభలోని వారంతా భయభ్రాంతులకు గురయ్యారు. అప్పుడు విదురుడు లేచి అక్కడ ఉన్న వారందరినీ శాంతపరచి, అందరూ ద్రౌపది అడిగిన ప్రశ్నకు సమాధానం ఆలోచించండి. వికర్ణుడు చిన్నవాడైనా ధర్మం చెప్పాడు. ధర్మం తెలిసి కూడా ఏదైనా లాభాన్ని ఆశించిగాని, పక్షపాతంతో గాని, లోభంతో కాని తప్పు చేస్తే అది అసత్య దోషమవుతుంది. అటువంటి వారికి పాపం చుట్టుకుంటుంది అని అన్నాడు. కాని దుర్యోధనుడికి భయపడి ఎవరూ నోరు తెరవలేదు. అప్పుడు ద్రౌపది, కురువంశ పెద్దలారా, ఆచార్యులారా, మహాశయులారా, నేను పాండవుల ఇల్లాలిని, శ్రీకృష్ణుడి సోదరిని.
ఇప్పుడు ఇలా అవమానింపబడ్డాను. ఎవరూ నేనడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పరెందుకు? చెప్పండి, నేను ధర్మ విజేతనా, అధర్మ విజేతనా, దాసినా అదాసినా అంటూ రోదించింది. ద్రౌపది పాండవులందరి భార్య అయినందువలన ధర్మరాజుకి ద్రౌపదిని పందెంలో పెట్టే అధికారం లేదు. కాని తన యజమాని ఆజ్ఞను కాదనడం కూడా సరికాదని ధర్మరాజు శకుని చెప్పినట్టుగా చేశాడు. అందువల్ల అది సమాధానం చెప్పలేని చిక్కు ప్రశ్నగా మారింది. అంతలో భీష్ముడు నోరు తెరచి తన ముందు కన్నీరు కారుస్తున్న ద్రౌపదిని చూస్తూ, తల్లి, ఇది ధర్మమో అధర్మమో నిన్ను జోదంలో పణంగా పెట్టిన ఆ ధర్మనందనుడికే గాని వేరొకరికి చెప్పడం సాధ్యం కాదు అని అన్నాడు. కాని ధర్మరాజు మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయాడు. అప్పుడు కర్ణుడు ద్రౌపదిని చూస్తూ, ద్రౌపది, భార్యను ఎటూ కాకుండా వదిలేసే ఐదుగురు భర్తల కంటే ఒక్క భర్త ఉండటం మంచిది కదా. కాబట్టి ఇప్పటికైనా జూదంలో భార్యను ఒడ్డి ఓడిపోని వ్యక్తిని భర్తగా ఎంచుకో అంటూ ఎగతాళి చేసి, రా వచ్చి నా తొడపై కూర్చో అని సైగ చేశాడు దుర్యోధనుడు. అది విన్న భీముడు పట్టరాని కోపంతో, దుర్యోధన, రాజ్య సంపద వలన కలిగిన మదంతో నువ్వు కళ్ళు మూసుకుని పోయి ద్రౌపదిని నీ తొడపై కూర్చోమన్నావు. ఇప్పుడే నా గదతో నీ తొడలు విరగ్గొడతాను అని చెప్పి తన గద పైకెత్తి ముందుకు దూకాడు. కాని ప్రస్తుతం అది సరికాదని చెప్పి భీష్మ ద్రోణులు అతడిని శాంతపరిచారు. అప్పుడే అర్జునుడు కూడా లేచి నిలబడి ద్రౌపదిని దుర్భాషలాడిన కర్ణుడి వైపు చూస్తూ, ఈ రోజు తమ శక్తి సామర్థ్యాలను చూసుకుని విర్రవీగి మాట్లాడుతున్న ఆదర్శ పరులందరూ గుర్తుపెట్టుకోండి, యుద్ధంలో ఈ అర్జునుడి గాండీవం నుండి వచ్చే బాణాలే వారి మాటలకు సమాధానం చెబుతాయి అంటూ గర్జించాడు. అసలు ఎంతో మంచివాడుగా పేరు పొందిన కర్ణుడు ఇలా ద్రౌపదిని వెక్కిరించడానికి కారణం, ద్రౌపది స్వయంవరం సమయంలో నేను ఒక సూతుడిని వివాహం చేసుకోను అంటూ ద్రౌపది అక్కడ ఉన్న రాజులందరి సమక్షంలో కర్ణుడిని అవమానించింది. దాని వెనుక వేరే కారణం ఉన్నా ద్రౌపది వల్ల అవమానం పొందిన కర్ణుడు ఆమెపై ద్వేషం పెంచుకున్నాడు. ఆ ద్వేషాన్నే ఇప్పుడు బయటకు వెళ్ళగక్కాడు. క్షణ క్షణానికి పరిస్థితి విషమించిపోతోందని గమనించిన గాంధారి ఇంకా మౌనంగా ఉంటే ఇప్పుడే ఈ కురువంశం నాశనమవుతుందని భావించి విదురునితో కలిసి ధృతరాష్ట్రుని దగ్గరకు వెళ్లి జరిగిన విషయమంతా వివరించి దుర్యోధనుడిని అడ్డగించమని, లేదంటే ఈ వంశమే అంతమవుతుందని హెచ్చరించింది. అప్పటికి తేరుకున్న ధృతరాష్ట్రుడు తన కుమారుడిని పిలిచి, సుయోధన, పాండవుల పట్టమహిషిని ఇలా అవమానించడం మంచిదేనా? నీ కారణంగా పాండవులు ఎంతగానో దుఃఖిస్తున్నారు అని కుమారుడిని మందలించి ద్రౌపది వైపు చూస్తూ, అమ్మా ద్రౌపది, నా కోడళ్లందరిలో కల్లా నువ్వు ఉత్తమురాలివి. నీకు ఏం వరం కావాలో కోరుకో, ఇస్తాను అని అన్నాడు.
దానికి ఆమె, నా భర్తలను దాస్య విముక్తులను చేసి వారి ఆయుధాలను వారి సంపదను తిరిగి వారికి అప్పగించండి అని కోరింది. దానికి ధృతరాష్ట్రుడు అంగీకరించి ద్రౌపదిని ఇంకొక వరం కోరుకోమని అన్నాడు. కాని దానికి ద్రౌపది, మహారాజా, ఇవి చెయ్యండి చాలు, నాకు మరే కోరిక లేదు అని అంది. ఎందుకంటే ఆమెకు తెలుసు తన భర్తలు స్వతంత్రులైతే చాలు ప్రపంచంలోని దేన్నైనా సాధించి తేగలరని. ద్రౌపది వ్యక్తిత్వానికి సంతోషపడిన ధృతరాష్ట్రుడు ఆమె కోరుకున్నట్టుగానే పాండవులకు తిరిగి వారి ఆయుధాలను రాజ్యాన్ని ఇచ్చి వారిని స్వతంత్రులను చేసి ఇంద్రప్రస్థానికి పంపాడు. అయితే ఒకసారి జోధానికి వచ్చి ఎంత అవమానపడినా పాండవులు మళ్లీ రెండోసారి జోదం ఎందుకు ఆడారు? తెలుసుకుందాం మునుముందు రోజుల్లో. జై శ్రీకృష్ణ, జై జై మహాభారత్.